సేవా కార్యక్రమాలు చేయాలన్న మంచి ఆలోచన అభినందనీయమని జాల లక్ష్మయ్య పద్మాబాయి మెమోరియల్ ట్రస్ట్ సభ్యులను తహసీల్దార్ ప్రశంసించారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో చిన్నశంకరంపేట గ్రామానికి చెందిన కీర్తిశేషులు జాల లక్ష్మయ్య పద్మాబాయి జ్ఞాపకార్థం వారి కుమారులు జాల లక్ష్మయ్య పద్మాబాయి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్లేట్లు, వంట సామాగ్రి బహూకరించారు. జెడ్పీహెచ్ఎస్ పాఠశాల హెచ్ఎం దీప్లా నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్, ట్రస్ట్ సభ్యులు జాల రవీంద్ర కుమార్, జాల శ్యామ్లతో పాటు టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు లక్ష్మారెడ్డి, సహకార సంఘ చైర్మన్ అంజిరెడ్డి, బాబు, రాధాకిషన్, మాజీ ఎంపీటీసీ వెంకట్, పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోచయ్య, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్, బీఎస్సీ ఫిషరీస్, ఇంకోతను ఎంసీఏ, ఇంకోతను డిగ్రీ, తర్వాత వాడు కూడా డిగ్రీ డిస్కంటిన్యూ ఇట్లా.
మా పిల్లలందరికీ ఆదర్శం సార్.
అయితే పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే,
అందరూ మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా వినండి.
పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పింది శ్రద్ధగా వినండి. విని రోజు హోంవర్క్ రోజు చేయండి, పెండింగ్లో పెట్టుకోవద్దు. తెల్లారి డౌట్స్ వస్తే మళ్ళీ వాళ్ళని అడగాలి. ఎవరు ఎక్కువ డౌట్స్ అడుగుతారో వాళ్ళు బాగా చదువుకున్నట్టు. ఉపాధ్యాయులను నిద్ర పోనీయొద్దు వాళ్ళని ఎప్పుడు కానీ. స్కూల్ ఉన్నంతసేపు వాళ్ళు నిద్ర పోనీయొద్దు, అసలు కూర్చునేయొద్దు. ఎప్పుడు ఏదో డౌట్ ఏదో అడుగుతూనే ఉండాలి. అర్థమైతే కూర్చోవాలి, లేకపోతే ఎప్పుడు అడుగుతుండాలి. బాగా చదువుకొని, చదువుకున్న తర్వాత ఒక చదువు అనేది ఎందుకోసం? విచక్షణ జ్ఞానం. మనిషికి విచక్షణ జ్ఞానం ఏంటంటే దాని అర్థం, ఇది మంచి, పశువుకు మనిషికి తేడా విచక్షణ జ్ఞానం. ఇది మంచి, ఇది చెడు అంటాం. ఆ విచక్షణ జ్ఞానం అనేది మనకు మానవ
అందరూ పెద్దలు, విద్యార్థులు, మీరు అందరూ వినొచ్చు. దాదాపుగా 10-15 మంది వక్తలు వారి వారి అనుభవాలను, జీవిత అనుభవాలను, ఈ స్కూల్లో చదువుకున్న నాటి కార్యక్రమాలను, మాటలను చెప్పారు. దాన్ని విని కొందరైనా మారి మీ భవిష్యత్తులో వాళ్ళలో ఒకరే కావాలని కోరుకుంటున్నాను నేను కూడా. కాబట్టి ముఖ్యంగా అసలు ఈరోజు ఈ కార్యక్రమానికి స్టార్ట్ చేసిన మన జాల ట్రస్ట్కి సంబంధించిన రవీందర్ గారు మరియు శ్యామ్ గారికి నా తరఫున కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, మనలో దేశ ప్రజల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎంతోమంది ధనికులు, కోట్లాధిపతులు, అర్హులు ఉంటారు. తనకున్న ఆస్తిలోకి వెళ్ళి కొంత ఇతరులకు ఖర్చు చేయడం అనేది రావడం అది చాలా
నేర్పుతున్నారు. ఏమయ్యా, చదవడం ఇష్టమా మీకు అని అక్కడ కారు ఆపి అడిగాడు. ఇష్టమే సార్, కానీ మాకు అన్నం ఎవరు పెడతారు సార్ అని సీఎం అని తెలియకుండా విపరీతంగా గట్టి స్వరంతో సీఎం గారిని ప్రశ్నించడం జరిగింది. దాంతో సీఎం గారికి కోపం రాలేదు. ఏంది మన స్కూళ్ళలో స్ట్రెంత్ పెరగడం లేదు, విద్య శాతం తగ్గిపోయింది, అక్షరాస్యత శాతం తగ్గిపోయింది. ఈ విధంగా ఖాళీగా కూర్చుంటే మనతో ఖాళీగా కూర్చోవడం కరెక్ట్ కాదని వీళ్ళకు మధ్యాహ్న భోజనము కనీసం అందిద్దామనే ఉద్దేశంతో తమిళనాడు అప్పటి సీఎం కామరాజ్ నాడార్.
చేస్తూ ముఖ్యంగా నేను ఆడ మిర్జాపల్లిలో నాకు ప్రోగ్రామ్ ఉండే సార్, అయినా కానీ నేను దాన్ని క్యాన్సిల్ చేసుకుని వచ్చిన. ఎందుకంటే ఇక్కడ ఒక నాకు చిన్న అవకాశం, ఎందుకనంటే ఒక రెండు అంశాలు వీళ్ళకి చెప్పదలుచుకున్నా. అంటే ముందు ఈ ట్రస్ట్ తర్వాత వాళ్ళకు చెప్పాలనుకుంటున్నా. గ్రేట్ సార్, మీరు నిజంగా మీరు ఈ స్కూల్లో చదువుకొని మీ నాన్న నడవడిని అంటే ఆ తోవను పడిపోకుండా మీరు ఎదుగుతూ ప్లస్ మీరు చదువుకున్న స్కూల్కి ఏ వితరణ ఇస్తూ ఈ పిల్లలకు స్ఫూర్తిగా నిలిచినందుకు మీ అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. అలాగే సార్.
విద్యార్థులకు ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదైతే మధ్యాహ్న భోజనానికి ప్లేట్లు మరియు వంట పాత్రలు వాళ్ళు అవసరాన్ని గుర్తించి ఇవ్వడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా జాల లక్ష్మయ్య గారు అంటే ఇక్కడ ఆయన ఒక బ్రాండుగా ఉంటుండే. ఎప్పుడు చూసినా ఆయన ఒక స్టైలు, అది ఎప్పుడు చూసినా లక్ష్మయ్య అంటే మనకు నిద్రలో ఏ రాత్రి లేచినా లక్ష్మయ్య అంటే ఆయన ఇట్లుంటాడు అనేది అట్లా ఏర్పడేటట్టు ఆయన డ్రెస్ కానీ ఆయన వ్యక్తి హావభావాలు కానీ అందరికీ గుర్తుంటేట్టు ఉంటుండే. ఒక జిల్లాలోనే ఆయన ఒక.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.